Venkata Chaganti గారు, నా పేరు సుబ్రహ్మణ్య శరత్ చంద్ర. నేను హైదరాబాద్ నుంచి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నా ఈరోజు ప్రశ్న గాయత్రి మంత్రానికి సంబంధించింది. గాయత్రి మంత్రం సర్వోత్కృష్టమైనది. ఆ మంత్రం బ్రాహ్మణ్యత్వానికి, బ్రాహ్మణ్యానికి చాలా మూలాధారమైంది, అందరికీ శిరోధార్యం. ఆ మంత్ర ద్రష్ట విశ్వామిత్రుడు, ఆయన క్షత్రియుడు. మరి విశ్వామిత్రుడు గాయత్రి మంత్రాన్ని సృజించేదాకా అందరూ, ముఖ్యంగా బ్రాహ్మణులు సంధ్యోపాసన ఎలా చేసేవాళ్ళు? ఒకవేళ గాయత్రి మంత్రం కాకుండా మరేదన్నా ఉపాసన చేస్తున్నట్లయితే ఆ ఉపాసన వదిలి విశ్వామిత్ర మహర్షి సృజించిన గాయత్రి మంత్రాన్ని సంధ్యా ఉపాసనకు ఎలా మారారు? ఏ కారణం చేత మారారు? ప్రస్తుత కలియుగంలో గాయత్రి మంత్ర ఉపాసకులకు శాపం ఉందని, ఆ మంత్రాన్ని కీలకం ఉంటుందని, దాన్ని ఆ కీలకాన్ని తీయాలని చదివాను. అది నిజంగా ఉందా? ఉంటే శాప విమోచనాన్ని ఎలా చేసుకోవాలి? వికీలకం ఎలా చేయాలి?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Subrahmanya Sarathchandra గారి ప్రశ్న విన్నారు కదండి. వారు ఏమంటారంటే, గాయత్రి మంత్రము బ్రాహ్మణ్యానికి ముఖ్యం కదా, అలాంటప్పుడు విశ్వామిత్రులు వారు క్షత్రియులు కదా, వారు మంత్రద్రష్ట కదా, వారు అందించిన మంత్రాన్ని వీరు ఎలా ఉపాసిస్తున్నారు ఇప్పుడు? ఇదివరకు అంటే విశ్వామిత్రుల కంటే ముందర సంధ్యోపాసన లేదా, ఉండుండే ఏ ఉపాసన మంత్రాన్ని ఉపయోగించేవాళ్ళు అని వీరి ప్రశ్నలు. అలానే దానికి ఏదో శాపం ఉంది కలియుగంలో, మరి శాప విమోచనం ఏమైనా ఉందా? ఇది ఈయన ప్రశ్నలు. బాగుందండి శరత్చంద్ర గారు. మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విశ్వామిత్రులు వారు మంత్రద్రష్ట అని మీకు బాగా తెలుసు. అయితే విశ్వామిత్రుడు గారి కంటే ముందర ఎవరు లేరా? అసలు ఈ విశ్వామిత్రుడు ఎప్పటి కాలం వాడు? ఇవన్నీ మనకి సమస్యలు. ఎందుకంటే ఇదిమిత్తంగా ఇది అని దృష్టి గోచరం కానటువంటి విషయం ఇది. కానీ వేదమే దానికి సమాధానం చెప్తుంది. మనం వేద మంత్రాల్లోకి వెళ్తే కనుక ఇప్పుడు తత్సవితుర్వరేణ్యం అని గాయత్రి మంత్రం స్టార్ట్ అవుతుంది. సరే, అలానే భూర్భువః స్వహ అని చెప్పి గాయత్రి మంత్రం ఇంకోటి, ఇది గురు గాయత్రి. సో ఇలానే ఇప్పుడు ఋగ్వేదంలో, యజుర్వేదంలో, సామవేదంలో మనకి గాయత్రి మంత్రం కనిపిస్తుంది. యజుర్వేదంలో మూడు నాలుగు చోట్ల కనిపిస్తుంది. అలానే సామవేదంలో ఒక చోట, యజు ఋగ్వేదంలో రెండు సార్లు ఇలా కనిపిస్తుంది మనకి గాయత్రి మంత్రం. అయితే ఈ గాయత్రి మంత్రానికి, ప్రతి మంత్రానికి కూడా దేవత, ఋషి, ఛందస్సు, స్వరం నాలుగు ఉంటాయి.
ఇప్పుడు మనము దాన్ని పరికించి చూద్దాం ఒకసారి. మీకు అన్ని చోట్ల విశ్వామిత్రుడే ఉన్నాడా? లేదు. Let us see. ఇగో మీకు రెండు ఎగ్జాంపుల్స్, ఊరికే మచ్చుకి రెండు ఎగ్జాంపుల్స్ పెట్టాను. ఇందులో మొదటిది ఋగ్వేదంలోది మూడు అరవై రెండు పది, అంటే మూడవ మండలము అరవై రెండవ సూక్తము పదవ మంత్రం. దీనిలో దేవత సవితా, ఋషి విశ్వామిత్ర, ఛందస్సు నిశ్చుత్ గాయత్రి నిశ్చుత్ గాయత్రి, స్వర షడ్జ. అదే మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి యజుర్వేదము ముప్పై రెండు ఈ మంత్రం తీసుకున్నాం అనుకోండి. దేవత సవితా ఋషి నారాయణ ఛంద నిశ్చృత్ గాయత్రి స్వర షడ్జ. సో ఇప్పుడు ఈ రెండు మంత్రాలకి దేవత ఒకటే, ఛందస్సు ఒకటే, స్వరం ఒకటే, కానీ ఋషులు వేరు. ఈయన నారాయణ. సో ఇది రెండు సేమ్ మంత్రాలు, ఎక్కడా కూడా తేడా లేదు. సో మనం ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి, ఇది ఇంపార్టెంట్. ఒకవేళ కనుక మీరు విశ్వామిత్రులు వారు స్వర్గాదిలో అంటే సృష్టి ఆదిలో లేడు, ఈయన తర్వాత ఎప్పుడో వచ్చాడో అని మీరు నమ్మితే అప్పుడు నారాయణ ఋషి ఉన్నాడు, ఆయన సృష్టి ఆదిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. లేదు సృష్టి ఆదిలోనే విశ్వామిత్రుడు ఉన్నాడు అనుకోండి, ప్రాబ్లమే లేదు. ఎందుకంటే విశ్వామిత్రులు వారి యొక్క చరిత్రలు మనం చదువుతూ వచ్చాం. హరిశ్చంద్ర దానిలో ఒకసారి వశిష్ఠుల వారు అంతకుముందు ఆయన వాళ్ళిద్దరూ కొట్టేసుకున్నారని, ఆ తర్వాత రాముల వారి దగ్గర, ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే ఋషులు అనేక యుగాలు బతికేశారు అని చెప్తే బాగుండదు. అది సృష్టికి అది సంబంధం లేని విషయం. ఎందుకంటే మనకి వేద మంత్రాల్లో నాలుగు వందల సంవత్సరాల దాకా బతకచ్చు, పన్నెండు వందల సంవత్సరాల దాకా మీ యొక్క అవయవాలు ఉంటాయి, ఉండగలుగుతాయి అని చెప్పి ఆ మంత్రం ఉంది, త్రాయుషం జమదగ్నే అని. ఈ మంత్రాల్లో మీకు నాలుగు వందల సంవత్సరాల దాకా మనిషి ఆయువు మనము ఉంచచ్చు అని ఉంది. అలానే మన యొక్క ఇంద్రియాలు పన్నెండు వందల సంవత్సరాల దాకా ఉండొచ్చు అన్నట్టుగా ఆ మంత్రంలో స్పష్టీకరణ ఉంది. కాబట్టి ఇలా మనకి ఒక ఆయువు వేదం నిర్ణయించిన తర్వాత మనం దాన్ని మించి బతకగలుగుతున్నాము, కొన్ని యుగాలు బతికేస్తున్నాము అనే పురాణ కథలు ఉన్నాయి కదా, అవి అలా నమ్మకూడదు. దానికి ఒక ఉద్దేశం ఉండొచ్చు. ఒక విశ్వామిత్రుడు ఒకప్పుడు ఉండొచ్చు, ఇంకో విశ్వామిత్రుడు ఇంకొక టైంలో ఉండొచ్చు, ఇంకో విశ్వామిత్రుడు ఇంకో టైంలో ఉండొచ్చు, అలానే వశిష్ఠులు ఇంకో ఇంకో వశిష్ఠులు ఉండవచ్చు. సో మనకది తెలియదు. ఇంకోటి మీరు ఏమన్నారంటే క్షత్రియుడైన విశ్వామిత్రుల వారు దీన్ని ద్రష్ట అన్నారు. గుర్తుపెట్టుకోండి, క్షత్రియుడు ద్రష్ట కాలేడండి, బ్రాహ్మణుడు ద్రష్ట కాలేడు. ద్రష్ట అయిన వాడు ఋషి మాత్రమే అవుతాడు. సో ఎవరన్నా బ్రాహ్మణుడు, క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళలో ఎవరన్నా సరే మంత్రద్రష్ట అయ్యారనుకోండి, వాళ్ళు ఋషులు అవుతారు. ఋషులైన వాళ్ళే మంత్రద్రష్ట కాగలుగుతారు. సో అందుకని ఋషి యొక్క డెఫినేషన్ మంత్రద్రష్ట. కాబట్టి ఈ ఋషులన్న వాళ్ళు మీకు ఈ కేటగిరీలో ఉండరు కదా, వాళ్ళకి బ్రాహ్మణత్వంలో ఉత్తమ కేటగిరీలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. సో అందుకే ఋషులు అయ్యారు. సో అందుకని మనం వాళ్ళని ఇంకా క్షత్రియులను సంబోధించకూడదు. క్షాత్రం ఉందా ఆయనకప్పుడు? మీకు ఆయనకి నేల సమృద్ధిగా ఉండి భుజబలం ఉండి ఆయన యుద్ధాలు చేస్తూ ధర్మరక్షణ కోసం పాటుపడుతూ ఉన్నాడా? లేడు కదా. ఆయన చేస్తున్న ధర్మరక్షణే, కానీ ఆయన చేస్తున్నది మంత్రాలతో. కాబట్టి ఆయనకి క్షాత్రము అనేది వేరే విషయం. రాములు వారు అట్లా క్షాత్రంతో చేశారు ఆయన. సో ఇట్లా క్షత్రియులు వేరు, వాళ్ళు వేదం నేర్చుకుంటారు, కానీ వేద మంత్ర ద్రష్టలు కాలేరు వాళ్ళు. కాబట్టి ద్రష్ట వేరు, ద్రష్ట అయిన వాడు ఋషి అయిపోయినట్టే. ఇంకా ఇక మంత్రద్రష్ట అయిన వాడు మళ్ళీ వచ్చి యుద్ధాలు చేశాడు అంటే బాగుండదు, అసహ్యంగా ఉంటుంది. సో అందుకని మనం క్షత్రియుడు సంబోధించకూడదు ఆయన ఇంకెప్పుడు. అలానే ఇప్పుడు మనకి ద్రోణుడు ఉన్నాడు, ఆయన బ్రాహ్మణుడు, విద్య నేర్పించేవాడు అందరికీ, కానీ యుద్ధాల్లో పాల్గొని రాజ్యాన్ని ఏలేడు, క్షత్రియుడు అయిపోయాడు ఆయన, ఆయన దిగజారాడు. సో దానికి మనం ఏం చేయలేం. సో ఎవరి ఎవరి ఉద్దేశం వాళ్ళది. సరే, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఈ విశ్వామిత్రుల వారు మొదట ఆదిలో ఉన్నవాడా ఉండొచ్చు, మనకు తెలియదు, ఇది మిత్తంగా ఇదని తెలియదు, కానీ వేదం చెప్తాం నారాయణ ఋషి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన విశ్వ మన గాయత్రి మంత్రాన్ని ఆయన కూడా ద్రష్ట. మరి ఇద్దరికీ ఒకటే మంత్రము ద్రష్టలు ఎట్లయ్యారు? ఓ వెయ్యి మంది ఋషులు కూడా ఉన్నారు ఒక్కొక్క మంత్రాన్ని ద్రష్టలు. కాబట్టి అది ప్రాబ్లం ఏం లేదు, ఒకేసారి చేసి ఉండొచ్చు, రకరకాలుగా చేసి ఉండొచ్చు, ఎట్లయినా సరే ద్రష్టలు వాళ్ళు. పైగా ఇప్పుడు నేను చూపించిన మంత్రాలు ఒకటేమో యజుర్వేద మంత్రం, ఒకటేమో ఋగ్వేద మంత్రం. సో యజుర్వేద మంత్రంలో ముప్పై అధ్యాయం రెండో మంత్రంకి నారాయణ హర్షి. సో ఇప్పుడు అయితే ఈ రెండు మంత్రాలు అర్థాలు మారతాయా, సేమ్ ఉంటుందా? అర్థము ప్రకరణం ప్రకారం మారుతుంది, ఋషి ప్రకారం మారుతుంది, దేవత ప్రకారం మారుతుంది. ఇక్కడ దేవత సేమ్ సవిత, కానీ ఋషులు వేరు. కాబట్టి నారాయణ ఋషి ఏ ఏ మంత్రాలకు ఆయన ద్రష్ట అయ్యాడో ఆ క్రమాన్ని తీసుకొని అర్థం చెప్పాలి. విశ్వామిత్రులు వారు ఏ ఏ మంత్రాలకి ఆయన ద్రష్ట అయ్యాడో ఆ క్రమం తీసుకుని నేను అర్థం చెప్పాలి. ఇలా మంత్రాలకు అర్థం స్పష్టత వస్తుందన్నమాట. అలా కాకుండా ఒకవేళ మంత్రానికి అర్థం యాజ్ it ఈస్గా చెప్పుకోగలిగితే కనుక ఈ పైనున్న భాగం దేవతా భాగము, తర్వాత ఋషి, ఈ ఛందస్సు, ఈ యొక్క స్వరం అవసరం లేదు మనకి ఇంకా.
కానీ ఆ అవసరం ఉంది కాబట్టి అక్కడ పెట్టుకున్నాం. అవసరం మంత్రానికి అర్థం చెప్పడానికి అన్నమాట. So therefore this is necessary. So ఇప్పుడు మీకు ఇది ఒక క్లారిటీ వచ్చి ఉండాలి. కాబట్టి బ్రాహ్మణులు అన్నవారు మీరు ఒకవేళ విశ్వామిత్రుల వారు రీసెంట్ టైంలో ఉన్నాడు, రాముడు టైంలో ఉన్నాడు, ఆ తర్వాత కొద్దిగా ముందరే ఉన్నాడు హరిశ్చంద్రుడు టైంలో అని మీరు అనుకుంటే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నారాయణ ఋషి అని ఆయన ఉన్నాడు. అలా కాదండి అందరూ సృష్టి ఆదిలోనే ఉన్నారంటే అసలు సమస్య లేదు. ఎస్, సృష్టి ఆదిలో ఒక్కసారి నలుగురికి అగ్ని, వాయువు, తర్వాత ఆదిత్యుడికి, అంగిరసుడికి, ఈ నలుగురికి పరమాత్ముడు నాలుగు వేదాలు ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళకి బోధించటం మూలంగా వాళ్ళు తపస్సు చేసి వాటి యొక్క అర్థాలు తెలుసుకున్నారు. కాబట్టి మనం అర్థం చేసుకుని విశ్వామిత్రుడు కూడా అప్పుడే ఉండి ఉండొచ్చు. ఇక అది ఇప్పుడు ఒక సంవత్సరం అటు ఇటుగా, పది సంవత్సరాలు అటు ఇటుగా, ఒక వెయ్యి సంవత్సరాలు అటు ఇటుగా ఎట్లున్నా కానీ మొత్తానికైతే మనకు తెలియదు. అది మనకి ఇది పరంపరగా వచ్చింది తీసుకున్నాం. కానీ స్పష్టతతో మనం చెప్పుకోగలిగింది ఏంటంటే నారాయణ హర్షి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా దీనికి అర్థం చెప్పాడు. ఈ ఆయన పరంగా అర్థాన్ని వేరుగా ఉంటుంది, విశ్వామిత్రుడి అర్థం వేరుగా ఉంటుంది. సో కానీ సవితా దేవత, ఆ దేవతకే అర్థాలు ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం తీసుకొని దానికి అర్థం చెప్పాలి. అలానే సామవేదంలో కూడా ఉంది. సామవేదంలో ఉన్నది సామవేద పరంగా పాడినప్పుడు దాని అర్థం చాలా ఉత్కృష్టంగా ఉంటుంది. సో ఆ ఉత్కృష్టమైన అర్థాన్ని చేసుకోవాలంటే దానికి కూడా విశ్వామిత్రుడు వారి ఋషి. సో అయితే ఇలా మనము ప్రతి మంత్రానికి అర్థం చెప్పుకునేటప్పుడు ప్రకరణం ప్రకారం చెప్పాలి, దేవత ప్రకారం చెప్పాలి, ఋషి పరంగా చెప్పాలి, ఛందస్సు, స్వరము ఇవన్నీ కన్సిడర్ చేసుకొని దాని అర్థాన్ని మనం చెప్పుకోవాలి. సో ఇలా అర్థం చెప్పుకునేటప్పుడు అర్థాలు మారుతాయి, ప్రకరణం ప్రకారం మారుతుంది. ఆ ప్రకరణంలో ఒక రకంగా, ఈ ప్రకరణంలో ఒక రకంగా చెప్తాం అన్నమాట. సో అలా మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. సో మీ మొదటి భాగమైన ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకో. ఇప్పుడు రెండో భాగం, దానికి కలియుగంలో శాపం ఉంది, ఆ తర్వాత దాని శాప విమోచన ఏమైనా ఉందా అని. ఎవరన్నా కనుక కలియుగంలో శాపం ఉంది అని చెప్తే వాళ్ళ నెత్తి మీద ఫస్ట్ టంగ్ టంగ్ అని రెండు కొట్టండి, బుద్ధి వస్తుంది. ఎందుకంటే వేదము భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సంబంధించిన సకల సకల సత్య విద్యల పుస్తకం. అలాంటప్పుడు సత్య విద్యలు అందులో ఉన్నాయి. అన్ని కాలాలకు సంబంధించినప్పుడు కలియుగం ఇంకొకటి ఉండదు. అంటే వాడెవడో ఈ ఎవడో ఎవడు రాశాడు ఎవడు చెప్పాడో తెలియదు, కానీ వాళ్ళకి ఏంటంటే వేద జ్ఞానం లేదు, వేద జ్ఞానం తెలుసుకోవాలని లేదు, వాళ్ళు ఏదో ఉవాచ రాసి ఉంటారు, దాన్ని మీరందరూ ఫాలో కావాలి అనే దృష్టితో గాయత్రి చదవకూడదు. ఇప్పుడు శాపం ఉంది ఇప్పుడు ఈ కాలంలో.
టంగ మన గుండె మీద ఒకటే, అది శబ్దం రావాలి, అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది. వేదం చదివన్నా చెప్పాలి, లేకపోతే ఋషి అయినా చెప్పాలి. ఇప్పుడు విశ్వామిత్రుల వారు సంధ్యా వందనంలో ఉన్న గాయత్రికి ఆయన గురువు అని మీరు తీసుకున్నప్పుడు, ద్రష్టాన్ని తీసుకున్నప్పుడు, మనం సంధ్యలో చదువుతున్నప్పుడు కలియుగంలో చదవకూడదు అని చెప్పాలి. అక్కడ అది వేదమే చెప్పాలి. వేదం ఎక్కడా చెప్పలేదు. అన్ని కాలాలకి ధర్మము వేదమే. సో ఇప్పుడు మూడు కాలాలకి అని చెప్పిన తర్వాత దాన్నే సనాతన ధర్మము అని చెప్పినప్పుడు, ఆది అంతము లేని ధర్మం అని చెప్పినప్పుడు దానికి కలియుగంతో పని ఏంటి, త్రేతాయుగంతో పని ఏంటి? ఏ యుగంతోనూ పని లేదు దానికి. అన్ని యుగాలకి సమానము. అలాంటప్పుడు మనము దాన్ని శాపం ఉందని ఈ బడుద్దాయిలు ఎవడు చెప్తున్నాడో తెలియదు, ఎవరిన ప్రవచనకర్తలు చెప్తే వినకండి, చెవుల్లో రక్తాలు వచ్చేస్తాయి మనకి వాడు చెప్పే మాటలు. ఎందుకంటే వాడు ఏదో తను సొంతగా చెప్పేసేయాలి, మనం వేదానికి మించింది ఏదో చెప్పేసేయాలి. వేదానికి మించి ఎవడు చెప్పలేడండి. త్రికాల ద్రష్ట పరమాత్మ ఆయన ఇందుగలడందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూసిన అందందే కలడని ఒక పాట ఉంది మనకి. ఎస్, ఆయన అన్ని అణు అణువున ఆయన ఉన్నాడు. పరమాత్మ పెద్ద జ్ఞాని, ఆయనకి లేసమాత్రము కూడా అజ్ఞానం లేదు. అలాంటి పరమాత్మ వేదాన్ని ఇచ్చినప్పుడు ఇది అని రాసి ఉంటాడు. నా బాబు మీరు కలియుగంలో చదవకండి, మీ అందరికీ నేను శాపం పెట్టేస్తున్నాను అని అందరూ రాయాలి. ఆయనకి ఏం పని అండి? ఆయనకి మనందరికీ తెలుసుకోవాలని వేదం ఇచ్చాడు. వేదం అంటే తెలుసుకో అనే కదా అర్థం. సో తెలుసుకునేదాన్ని తెలుసుకోకు అని ఎందుకు అంటాడు ఆయన? అంత అటువంటి అటువంటి జ్ఞానం మనకి ఎట్లా వస్తుంది చెప్పండి అది? సో తప్పుగా చెప్తున్నారు, ఎవరు చెప్పినా సరే తప్పుగా చెప్తున్నారు. సో అలా చెప్పకూడదు. ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళు ఎవరు చెప్పారో చెప్పండి, వాళ్ళు నాతో డిబేట్ చేయమని చెప్పండి, I will clarify the doubt. So A doubt వచ్చిన వేదానికి సంబంధించి University of Applied Vedic Sciences వాళ్ళు మేము ఇక్కడ ఉన్నాం, మేము సాల్వ్ చేస్తున్నాం. మన దగ్గర పండితులు గొప్ప ద్రష్టలు ఉన్నారు. సో వాళ్ళతో మనం కూర్చొని మాట్లాడించి సత్యాసత్యాల్ని మనం బోధించవచ్చు. కాబట్టి శాపము ఇలాంటివన్నీ చెప్పొద్దని చెప్పండి. ఎవరిని చెప్తే వాడి సొంత పైత్యాన్ని మీ అందరి మీద రుద్దడానికి వేదానికి శాపం ఉంది అని చెప్తున్నాను. వేద మంత్రానికి శాపం ఏంటంటే అసలు ఎట్లా నవ్వాలో అర్థమైతలేదండి. సో ప్లీజ్, సో దీనికి మీరందరూ కూడా గాయత్రి మంత్రాన్ని జపించాలి. బ్రాహ్మణ్యానికి అని ఆయన అన్నారు, అది నిజం. అది బ్రాహ్మణ్యానికి అంటే అంటే క్షత్రియులు చదవకూడదు, క్షత్రియులు కూడా చదవాలి, వైశ్యులు చదవకూడదు, వాళ్ళు చదవాలి, శూద్రులు చదవకూడదు, ఎవరన్నా చదివేదే అది. కాకపోతే ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణ్యం అన్నది అర్థం ఆయన చాలా బాగా చెప్పారు. బ్రాహ్మణ్యం అంటే ఏమిటి? బ్రాహ్మణ్యం అంటే ఏంటంటే మోక్షానికి అర్హత సంపాదించడానికి బ్రాహ్మణ్యం ఉపయోగపడుతుంది.
అది విశేషం. చాలామంది తెలియదు. బ్రాహ్మణుడు అంటే యో చిరసు నెత్తి మీద పెట్టుకునేవాడు అనుకుంటారు. ఆయన మోక్షానికి వెళ్తూ ఉంటాడు అన్నమాట. బ్రాహ్మణుడు అనేవాడు వాడు. సో అతను మోక్షానికి వెళ్తున్నాడు కాబట్టి గాయత్రి మంత్రం చాలా ఉపయోగం. భర్గో దేవస్య ధీమహి, భర్గ అంటే ఉత్కృష్టమైన జ్ఞానం పరమాత్మది ఏదైతే ఉందో అంటే వేదం. దేవస్య అంటే నీ యొక్క భర్గ ఏదైతే దివ్య జ్ఞానం ఉందో, ధీమహి మా బుద్ధిలో మేము స్థాపింతుముగాక, మేము దాన్నే ధ్యానింతుముగాక అని మనం చెప్తున్నాం. దానికోసం దియహ యహ నహ ప్రచోదయా ధియో యో నహ ప్రచోదయాత్ ఇలా వస్తుంది. దియహ బుద్ధులను, యహ నువ్వు, నహ మా యొక్క, ప్రచోదయాత్ ప్రేరేపింతువుగాక, ప్రేరేపించు. పరమాత్మను రోజు గాయత్రి అలా చదివితే ప్రేరేపిస్తాడు మీ బుద్ధుల్ని. అప్పుడు వేదం చదివే జ్ఞానం మీకు పెరుగుతుంది. ఎప్పుడైతే వేదం చదువుకుంటారో మోక్షానికి అర్హత సంపాదిస్తారు. సో అర్హత కోసమే బ్రాహ్మణ్యం కానీ ఇంక దేనికోసం కాదు. క్షత్రియులు ఎంతమంది ఎట్లా ఇప్పుడు విశ్వామిత్రుల వారిని చూస్తున్నాం, ఆయన తపస్సు చేసి బ్రహ్మర్షి అయిపోయాడు. సో దేర్ఫోర్ ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అనేక మంది ఎవరికి కావాలంటే వాళ్ళకి. సో అందుకనే బ్రాహ్మణులను మొదటి నుంచి కూడా వాళ్ళు అధిక ధనము, అధిక లగ్జరీస్లో ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే అవి ఉంటే కనుక బ్రాహ్మణ్యం రాదు, అబే రాదండి. మీరు ఎవరన్నా బ్రాహ్మణుని చూపించి ఇగో ఈయన పెద్ద రిచ్ పర్సన్ అండి ఇట్లా ఉన్నాడు అంటే బ్రాహ్మణుడు కాదు. ఎందుకంటే బ్రాహ్మణత్వం అనేది కేవలము జ్ఞానం కోసం తప్పితే ధనం కోసం కాదు. ధనం కావాలి, పబ్బం గడుపుకోవాలి, రోజు గడవాలి కాబట్టి సంసారంలో పిల్లలు వాళ్ళందరికీ కావాలి కాబట్టి ఉంటుంది. అన్నంత మాత్రం ధనవంతుడు కాకూడదని కాదు, ధనవంతుడు అత్యంత ధనవంతుడు అవ్వచ్చు. కానీ ఎప్పుడైతే ధనం వైపు వెళ్ళిపోతాడో ఈ జ్ఞానం మరడిపోతుంది, జ్ఞానం తగ్గిపోతూ ఉంటుంది. సో ఎందుకంటే ఆ లగ్జరీకి అలవాటు పడతాడు. ఎస్, ఖచ్చితంగా. లేకపోతే మనకి చిన్నప్పటి నుంచి నిష్టగా ఉండమని ఎందుకు చెప్తారు? ఎందుకని పొద్దున్నే లేచి గాయత్రి సంధ్యావందనం చేయమంటారు? అలానే ఆసనాలు, తర్వాత ప్రాణాయామం అన్నీ చేసి మనసును నిగ్రహించుకోమని ఎందుకు చెప్తారు అంటే, ఎందుకంటే బ్రాహ్మణ్యం వైపు పోవాలి మనం అందరం, అందరం కూడా వెళ్ళవలసిందే. సో అందుకని బ్రాహ్మణ్యం అన్నది చాలా ఇంపార్టెంట్ అది. సో అలా కాకుండా నేను ఇలానే ఉంటాను అనుకుంటే అలానే ఉండవచ్చు, తప్పులేదు. కానీ గాయత్రి మంత్రానికి శాపం లేదు. గాయత్రి మంత్రం సృష్టి ఆది నుంచే వాళ్ళు చేస్తున్నారు. అది మను మహారాజు రాశాడు కూడా. సో దేర్ఫోర్ సమస్య ఎక్కడ ఉంటుంది చెప్పండి? మను మహారాజు ఆదిలో వాడు, ఆయన రాశాడు.
రాసిన తర్వాత ఇక మనం గాయత్రి చదవకూడదంటే ఎట్లా చెప్పండి? సో అందుకని ఋషులు ఈ విశ్వామిత్రులు అనొచ్చు, నారాయణుడు అనొచ్చు, ఎవరైనా సరే ఆదిలో రాసినవే తీసుకొని చెప్పారు, అందులో సంశయం లేదు. ఈ విశ్వామిత్రులు ఆ విశ్వామిత్రులు ఒకలాంటి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనకి లేదు కాదు అనేందుకు డిస్కషనే వద్దు, మనకు అవసరమే లేదు అది. విశ్వామిత్రులు వారు ఎవరైతే, ఇప్పుడు వెంకటరమణ నా పేరు అనుకోండి, ఇంకొకడు వెంకటరమణ ఉండొచ్చు, ఇంకో వెంకటరమణ పేకాట ఆడుతూ ఉండొచ్చు, ఇంకో వెంకటరమణ డ్యాన్స్లు డ్యాన్స్లు వేస్తూ ఉండొచ్చు, ఇంకో వెంకటరమణ పాటలు పాడుతూ ఉండవచ్చు, ఇంకో వెంకటరమణ పొలిటీషియన్ అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కొంతకాలం గడిచిపోయింది, కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఈ వెంకటరమణ ఆ వెంకటరమణ ఒకటా ఇంకోటా అంటే తెలీదు, చెప్పలేము. మనకి ఇప్పుడు గాంధీల గురించే చెప్పలేని పరిస్థితి ఏర్పడిపోయింది. ఇందిరాగాంధీ, ఆ గాంధీ, ఈ గాంధీ, ఈ గాంధీ, మొత్తానికి గాంధీ, వీళ్ళందరూ గాంధీలే అంటున్నారు. సో అది విశేషం. అసలు గాంధీ యొక్క ఫ్యామిలీ ఎటు పోయింది ఎప్పుడు తెలియదు, తెలుసు, కానీ ఇంత వీళ్ళని తెలిసినంతగా తెలియదు. సో అలానే పేర్లలో కూడా విశ్వామిత్రులు అని పేరు పెట్టుకుంటారు. పెట్టుకున్నంత మాత్రాన ఆయన ఆ విశ్వామిత్రుడే అవ్వక్కర్లేదు, అది విశేషం అన్నమాట. సో ఇదండి శరత్చంద్ర గారు మీ ప్రశ్నకు సమాధానాలు. ఇంకేమన్నా దీనికి సంబంధించి ఉంటే మీరు అడగవచ్చు. అలానే మీరు ఒక మంచి ఆర్టికల్ నాకు పంపించారు. అదేంటంటే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ మ్యాథమెటిక్స్ ద్వారా భగవంతుని తెలుసుకోవచ్చు అని. దాని మీద కూడా నేను వీడియో చేస్తాను, చేసి పెడతాను. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు వచ్చాను అనుకుంటా. ఉంటానండి. ఓం.